హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఒక గాడ్జెట్ తీసుకొచ్చాం. దీన్ని అన్బాక్సింగ్ చేసి ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. అండి, ఇది అన్బాక్సింగ్ చేద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఓపెన్ చేసుకుందాం. ఇది అందరికీ యూజ్ అయ్యేదేను వర్షాకాలంలో. చూడండి ఫ్రెండ్స్, ఎలక్ట్రికనిక్ మస్కిటో కిల్లర్ చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా ఉంది. దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఓపెన్ చేద్దాం. ముందు వేసుకుంటే ఛార్జింగ్ కేబుల్ ఉంది చూడండి. అండి ఖచ్చితంగా ఓ 2 అడుగులు ఉంది ఇది, 2 ఫీట్స్. నెక్స్ట్ వచ్చేసి ఓకే అండి, చూడండి. నెక్స్ట్ ఇది ఇలా ఉంది. దీనికి ఆన్ ఆఫ్ బటన్ అంటూ ఏది కనపడలేదు, కానీ డైరెక్ట్ ఛార్జింగ్ పిన్ ఉంది ఇది. చూడండి, ఇలా పెట్టడం, ఇలా పెట్టి ఇది మన ఛార్జింగ్, ఫోన్ ఛార్జింగ్ దాంట్లోకి అడాప్టర్లోకి అప్లై చేసుకోవడం. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వర్షాకాలం మనకి దోమల వల్ల డెంగ్యూ అంట, మలేరియా అంట, అలాంటి ఫీవర్స్ వస్తుంటాయి కదా. మరి దాని నుంచి ఇది కొంచెం రిలీఫ్ని ఇస్తుంది అనుకుంటున్నాను. దీన్ని ఒకసారి టెస్ట్ చేసి చూద్దాము.
చూసే.
చూడండి ఫ్రెండ్స్, నైట్ అంతా పెట్టాము. ఇది ఈగలు చాలా పడ్డాయి దీంట్లోనూ. మరి మీరు చూస్తున్నారు. మరి ఈగలంటే మరి శుభ్రం చేసుకోవాలి. చూడండి, మరి ఒక బ్రష్ ఇచ్చారు. మరి ఆ బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. మరి క్లీన్ చేసుకొని మళ్ళీ వాడుకోవచ్చు. ఇలా పెద్ద పెద్ద హాస్పిటల్లో ఇటువంటివి పెడుతుంటారు, మీరు గమనించుంటారు. మీరు కూడా ఇంట్లో పెట్టుకుంటారు. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.